ప్రతి అభిమానికి, ప్రతి వ్యక్తికి, అందరికీ నమస్కారాలు. నేను ఈరోజు చెప్పదలుచుకునేది ఏమంటే, పూతలపట్టు సుబ్బారెడ్డి గారు పొలిటికల్ లీడర్గా కాకుండా పీపుల్స్ లీడర్గా ఉన్నాడు, చేశాడు, అట్లే ముందుకు వచ్చాడు. దేవుడు అనుకోకుండా మాకు చేరాని అన్యాయం జరిగిపోయింది. కాబట్టి నేను ఆయన అభిమానులకు, ఆయన పిల్లలకు, నాకు కూడా నేరుగా తెచ్చుకోలేను, బట్ ఆయన ఉన్నాడు, భౌతికంగా లేకపోయినా కూడా మాలోనే ఉండాడని మనసా వాచా కర్మన అంతఃకరణ శుద్ధితో నమ్ముతూ నేను ఆయన అందరి గుండెలతో పాటి ఎప్పుడూ మాతోనే ఉండాలని, సుబ్బారెడ్డి అభిమానులు మనతోనే ఉండాలని ఈరోజు ఇక్కడ ఆయన విగ్రహం ఆవిష్కరణ చేయడం జరిగింది. ఆయన ఎప్పుడు beyond the parties, to be frank, is not a political leader, but is a people's leader. దాని వరకు చెప్పగలను. ఆయన ఎప్పుడు ప్రతిపక్షం పాలకపక్షం అని కాకుండా ప్రజల పక్షమే ఉన్నాడు. ఇప్పటికీ ఎప్పటికీ ఎన్ని వచ్చినా, ఎవరు ఎన్ని జరిగినా అన్ని మధ్యలో ఎన్నో వస్తాయి, ఎన్నో పోతాయి. బట్ ఆయన నమ్ముకున్న సిద్ధాంతానికి we are just, నా వరకు నా ప్రయత్నం. ఆల్మోస్ట్ 1 year నేను డిప్రెషన్లో ఉండిపోయినాను. తర్వాత ఆలోచించుకొని నేను ఏం చేయగలను, except I want to work and live for his aims, dreams, ideology and his people and totally for his kids. అంతకు మించి నేనేం చెప్పలేను. ఇప్పటికి కూడా ఏదేదో ఎన్నెన్నో చెప్తారు, బట్ ఆయన ఏ మార్గంలో నడిచినాడో, ఏ పార్టీకైతే ఆయన ఊపిరున్నంత వరకు, తుది శ్వాస విడిచే వరకు ఏ పార్టీకి సేవ చేశాడో, ఆయన రాజశేఖర్ రెడ్డి గారికి, నాకు ఆయనతో 22 ఏళ్ళు నా ప్రయాణం. బట్ రాజశేఖర రెడ్డి గారిని ఆయన ప్రేమించినంత, ఆయన గుండెల్లో పెట్టుకున్నంత ప్రతి ఒక్కరూ ఉంటారు, ఎవరికి వారు ఎక్కువ. బట్ అంత ప్రేమను ఆ కుటుంబం పైన, రాజశేఖర రెడ్డి పైనగా నేను చూసినప్పటి నుంచి కనీసం ఆయన మా రాజశేఖర రెడ్డి గారు వెళ్ళిపోయినప్పుడు ఆయన చాలా రోజులు మామూలు మనిషి కాలేకపోయినారు. ఆ స్ఫూర్తితో తర్వాత రాజశేఖర రెడ్డి గారు అనంతరం జగనన్న ఎన్ని బాధలు పడ్డాడో అన్నీ మనకందరికీ తెలుసు. జగనన్ననే స్ఫూర్తిగా తీసుకుంటూ సుబ్బారెడ్డి గారి ఆశయాలను ముందుకు తీసుకుపోవాలని, వ్యక్తిగతంగా నాకు ఎవరిపైన ఎటువంటి ఈ కోపం కానీ ద్వేషం కానీ లేకుంటే ఏది కూడా, ఎందుకంటే is the leader beyond the parties. ఇప్పుడు కూడా చెప్తున్నాను, ప్రతిపక్షం పాలకపక్షం అని కాకుండా ప్రజల పక్షాన్నే నేను కానీ నా పిల్లలు కానీ ఆ రోజు ఒక మాటే, ఈ రోజు ఒకే మాటే. మా ఊపిరున్నంత కాలం ప్రజల కోసమే మేముంటాము. వాళ్ళ సుఖ సంతోషాల్లో, విలాసాల్లో, విందులో వీటిలన్నింటిలో మేము భాగం కాలేకపోయినా కూడా మేము వాళ్ళ కష్టాల్లో తప్పకుండా సుబ్బారెడ్డి లాగానే భాగమై అండగా దండగా మా శక్తానుసారం, అమ్మ మీరు రాజశేఖర రెడ్డిని తెచ్చిండి, సుబ్బారెడ్డిని గారిని తెచ్చిండి అంటే అంత వాళ్ళు మనతోనే ఉండారనుకుంటూ ముందుకు వెళ్తున్నాం, ముందుకు వెళ్ళాము, అలానే ఉన్నాము. ఎవరికి కూడా నేను ఇంకొకటి మనస్ఫూర్తిగా చెప్పేది, ఒకరినొకరు ఇబ్బందులు పెట్టుకోకుండా ఒక 6 నెలల్లో హీరోలాగా ఉన్న మనిషి పోగొట్టుకొని మేము ఎన్ని బాధలు పడినామో మాకు తెలుసు. కాబట్టి ఎవరిని ఎవరు సాధించేదొద్దు. పాలకపక్షంలో ఉన్నారా ప్రతిపక్షానికి సాయం చేయండి, ప్రతిపక్షంలో ఉన్నారా పాలకపక్షానికి ఎవరు కూడా ఇబ్బంది, అందరూ కలిసి. సుబ్బారెడ్డి నాకు ఎప్పుడు ఒకటే చెప్పేవాడు, ఎలక్షన్ రోజే పార్టీలు, ఎలక్షన్ రోజే ఓటింగు, కౌంటింగ్ రోజే, తర్వాత అందరూ మనం ఒకే గ్రామస్తులము, ఒకే మండలము, ఒకే ఊరు. కాబట్టి లోకల్గా విరోధాలు వద్దు, కక్ష సాధింపులు వద్దు. ఎన్నన్నా జరుగుంటాయి, తప్పులు అనేది మానవ సహజం, జరిగినవి జరగని వాటిని ఏ పార్టీలు మనసులో పెట్టుకునేదొద్దు. మేమున్నంత వరకు అన్ని పార్టీలు, నా పార్టీ నాకు గౌరవం అట్లని చెప్పి అన్ని పార్టీలను దూషించడమో ఎప్పుడు కూడా పాలకపక్షం వాళ్ళు చాలా సంతోషంగా ఉంటారు, ప్రతిపక్షం వాళ్ళు బాధలో ఉంటారు. ఆయన నమ్మిన సిద్ధాంతం పాలకపక్షంలో బాగున్నప్పుడు ప్రతిపక్షాన్ని మనసు కష్టపెట్టకూడదు. పాలన ప్రకారం వీళ్ళ సహకారాలు వాళ్ళు, వాళ్ళ సహకారాలు వీళ్ళు, ఒకరిని ఒకరిని వ్యక్తిగత దూషణలు వద్దు. మిగతా నేను నమ్మే సిద్ధాంతం ఒకటే, ఎలక్షన్ రోజు కౌంటింగ్ రోజు మాత్రమే ఎవరెవరు పార్టీలు వాళ్ళవి. తర్వాత ఏదైనా పనులు చేసే దాంట్లో కానీ వాళ్ళ ఇంటికి పోతే వీళ్ళు వద్దనడము, వీళ్ళింటికి పోతే వాళ్ళు వద్దనడము, ఇవంతా వద్దు. అందరూ కలుసుకొని ఇప్పటికే రాష్ట్రం చాలా కష్టాల్లో ఉంది, ముందుకు కదిలేటిగా ముందుకు పోదాము. ఎప్పటికీ మా ఊపిరి ఉండని రోజులు మా పార్టీ వైసీపీ, మా జగనన్న, మా పెద్ద ఆయన, మా మిథున్ రెడ్డి, మళ్ళా మళ్ళా చెప్తున్నా, జగనన్న మా ఊపిరున్నంత వరకు పార్టీ బాగుంటే మాకు తోడుంటుంది, పార్టీ కష్టంలో ఉంటే మేము పార్టీకి తోడుంటాం. అంతకు తప్పితే ఎవరిపైన వ్యక్తిగత దూషణలొద్దు. సుబ్బారెడ్డి ఏ పార్టీలో ఉండి తుడిశ్వాస విడిచాడో మాకు ఊపిరిన్న రోజులు, ఇంకా జగనన్న ఏదన్నా మారి వేరే ఏమైనా జరిగితే అది కూడా నేను ముందే మీకు చెప్తున్నా, ఆ రోజు మీరు మాట ఇచ్చినారు కదమ్మా అని. అంతేగాని మాకు అందరితో కలుసుకొని పోయి ఆయన ఆశయాలు ముందుకు తీసుకుపోవడమే మా ఇది, దానికోసం తప్పితే ఇప్పటికి కూడా ఆ వర్గం ఈ వర్గం ఏ వర్గము లేదు. పూతలపట్టు ప్రజలంతా సుబ్బారెడ్డి వర్గం మాత్రమే, ఏ వర్గాలు లేవు, ఏ విభేదాలు లేవు. జై జగనన్న, జై వైసీపీ, జై పెద్దిరెడ్డి గారు, జై మిథున్ రెడ్డి గారు, జై రాజశేఖర్ రెడ్డి గారు.